ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు, పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల పోలింగ్ అనేది సమీపించేసింది. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుగా విపక్షాలకు అందరంత వేగంగా ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. అటువైపు విపక్ష పార్టీలు కూడా వాళ్ళ ప్రచార వేగాన్ని ఏ విధంగా పెంచాలి అనే దాని మీద నాలుగు గోడల మధ్య సభ సమీక్షలు, రివ్యూస్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో నామినేషన్ల స్వీకరణ తేదీ కూడా ప్రారంభమవుతోంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కాబోతోంది. అండ్ ఆలోపు విపక్షాల వైపు నుంచి అయితే మరికొన్ని సీట్లకు సంబంధించి మార్పు చేర్పుల మీద కూడా వాళ్ళు దృష్టి పెట్టుకొని చర్చించుకొని వెళ్తూ ఉంటే, ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెక్స్ట్ ఎప్పుడు నామినేషన్ వేయాలి, ఎప్పుడు ప్రచారం చేయాలని నెక్స్ట్ వన్ మంత్కు సంబంధించి కంప్లీట్ షెడ్యూల్ని కూడా ఒక ఏమంటారు మాస్టర్ మైండ్ లాగా రెడీ చేసి పెట్టేసుకున్నారు. ప్రస్తుతం ఆయన మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ఆ బస్సు యాత్ర ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శ్రీకాకుళంలో ముగించుకొని ఆ ఇమ్మీడియట్ నెక్స్ట్ డే ఇరవై ఐదవ తేదీ, ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆ బస్సు యాత్ర ముగింపు నుండి నేరుగా పులివెందుల వచ్చి స్వయంగా ఆయన నామినేషన్ దాఖలు చేయ చేయబోతున్నారు. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఈ నెల ఇరవై రెండవ తేదీన కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు రెండు సెట్ల నామినేషన్లు వేయబోతూ ఉన్నారు. ఆ తర్వాత ఇరవై ఐదవ తేదీ నేరుగా సీఎం గారే వచ్చి స్వయాన నామినేషన్ దాఖలు చేస్తారు. అండ్ ఆ తర్వాత ఒక బహిరంగ సభను ఉద్దేశించి జగన్ గారు అయితే ప్రసంగించబోతూ ఉన్నారు. అండ్ ఆ నెక్స్ట్ మళ్ళీ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు, బహిరంగ సభల మీద దృష్టి పెట్టి రోజు ఎన్నికల ప్రచారం చేయబోతూ ఉంటే, పులివెందుల ఎన్నికల ప్రచారాన్ని మాత్రం సీఎం గారి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు అయితే ఇక్కడ పర్యవేక్షించబోతూ ఉన్నారు. ఆమె స్వయంగా ఇక్కడ ప్రచారం చేయబోతూ ఉన్నారు. అండ్ ఇప్పటికే కడప జిల్లాను టార్గెట్గా చేసుకొని షర్మిల గారు అయితే, మరోవైపు సునీత గారు అయితే విస్తృతంగా జనాలు అయితే తిరిగి వాళ్ళేదో చెప్పదలుచుకున్నారు, ఎమోషన్ పండించదలుచుకున్నారు. కానీ జనాల నుంచి ఏమీ స్పందన రావట్లేదు. ఏదో షర్మిల గారు వస్తున్నారు కదా అని చెప్పి నలుగురు ఒడ్డ నలుగురు అక్కడ గుమికూడిన ఆ నలుగురు కూడా మళ్ళీ జై జగన్ జై జగన్ అంటూ ఉంటే ఎక్కడే కూడా షర్మిల గారికి కనీస స్పందన కూడా రావట్లేదు. ఆ వచ్చిన కొంతమంది కూడా మళ్ళీ ఆ సభ ముగిసిన తర్వాత మాకు ఎంత డబ్బులు ఇచ్చే చెప్పారు, ఎంత డబ్బులు ఇచ్చారనే దాని మీద ఆ మళ్ళీ వాళ్ళు గొడవ పడి కొట్టాడుతుండడాన్ని కూడా మనం చూసాం. వెరసి మొత్తం మీద వెరీ క్లియర్, ఈసారి కడప జిల్లా రాజకీయం అండ్ పులివెందుల రాజకీయం కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. డెఫినెట్లీ కడప జిల్లా ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా షర్మిల, సునీత వీళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లో, కడప జిల్లా రాజకీయాల్లో, పులివెందుల ఫలితాల్లో అసలు ఏమాత్రం ఇంపాక్ట్ చూపించబ చూపించబోతున్నారు? కనీసమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు ఏమైనా ఇబ్బంది కలిగించబోతున్నారా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూ పాయింట్లో చూస్తే వీళ్ళ అతి జగన్కి మరింత ప్లస్ కాబోతుంది అని చెప్పి అంటున్నారు. ఏది నిజమవ్వబోతుంది అన్న తెలియాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయక తప్పదు.